చేప అయితే పడింది. ఇవి అయితే సన్న బుడంలో వాటిలో
వాటికి పడిపోయినాయి సన్న పొడములు అన్నీను.
పులుసు అయితే పోసేసుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి వీడియో అయితే చాలా రోజుల తర్వాత అయితే చేపల కుకింగ్ అయితే చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నాను అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చేపలు అయితే చూపిస్తా.
వేసి
చేపలు అయితే ఇయ్యాను. చేపలు కుకింగ్ పెట్టి చాలా రోజులు అవుతుంది. ఈరోజు అయితే చేయబోతున్నాం అన్నమాట.
ఎంటకాయ ఒకటి.
అనమాట చేప అయితే పడింది. ఇవి అయితే సన్న బుడంలో వాటిలలో ఎంటకాయ ఏడకపోయినా ఎంటకాయ పడాల్సిందే. ఇది తెల్ల పీసు అనమాట. ఈరోజైతే ఏటకి పోయి తెచ్చుకొని ఇప్పుడైతే కూర అయితే చేయాలి. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకోవాలన్నమాట.
మన ఇంటికాడ కోయేళ్ళు అన్నీ బలంగా అరుస్తుంటాయి.
ఒకటే వాటికి పడిపోయినాయి సన్న పొడములు అన్నీను. ఈ సన్న పొడవు అంతా ఒకటే వాటికి పడిపోయినాయి. ఇదైతే వేరే దగ్గర పడింది ఈ చేప అయితే.
కాలువకైతే వెళ్ళి చేపలు అయితే తెచ్చుకొని తోముకుంటా ఉన్నాం. ఈ చేప మటుకు భలే తప్పించుకుంటుంది ఇది.
పెద్దది పడింది కానీ తప్పించుకొని వెళ్ళింది. మళ్ళీ రెండేసారి వేసినప్పుడు మళ్ళీ ఇదైతే వచ్చింది.
దీని మీద ఇంకా వేసి గోతం కావాలి కింద పడిపోయింది. కాళ్ళ చేపలన్నీ హితంగా పరక పరకం రుద్దాల. ఎంత పని అదంతా.
చేపలు అయితే కోసేసుకున్నాను.
చేప ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి.
అటికలో వేసి తోమాలి ఇప్పుడు ఉప్పేసి.
అటుకులో వేసి
ఉప్పు అయితే వేసి తోముకుంటున్నా. శుద్ధంగా అయితే క్లీన్గా అయితే చేసేసుకున్నాను. లోగా నలుపు అంతా ఇట్లా తీసేసుకోవాలన్నమాట నీట్గా. చేప
ఎప్పుడైనా ఇలాగైనా చేసేస్తాం శుద్ధంగా.
లోగా నలుపు ఉండకూడదు, అంటే బురద వాసన అట్లా ఉంటుంది అన్నమాట చేప.
నీళ్ళు కింద పోతుంది.
చేపలు అయితే క్లీన్గా చేసి పెట్టేసుకున్నాను. నాలుగైదు సార్లు కడిగి నీట్గా అయితే చేసి పెట్టేసుకున్నాను. పసుపు,
చేపలల్లాకి తగినంత తగినంత కారం.
కల్లుప్పు మొత్తం కలిపెట్టేసుకుంటా. ఉప్పు, పసుపు, కారం కలిపేటట్టు కలిపి ఆడ పెట్టేసుకుంటాను.
బాగా కలిసిపోయింది.
ఇప్పుడు టమాటా ఎర్రగడ్డ అయితే తరిగేసుకుంటా.
మామిడికాయ ఆప్షనల్, అంటే వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అది వేయకపోయినా బాగుంటుంది.
మంచినీళ్ళు చేపలలో వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఏ
ఎర్రగడ్డ అయితే ఒకటి తీసుకున్నా,
ఏంది తెల్లంగా కోడిగుడ్డున్నట్టుంది,
తెల్లారిగడ్డ
తెల్లారగడ్డ అదే
కోడిగుడ్డ అనుకున్నా.
తెల్లంగా ఉండలేకే అట్టే ఉండే ఏందబ్బా అనుకున్నా.
చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. పులుసు అయితే చేపలలో అయితే పోసేస్తా. కూర అయితే కలుపుదల చేసేసుకున్నాను. పాత్ర అయితే పెడుతున్నా.
నిమ్మ చెట్లల్లో వంట. వంకాయలు ఏమన్నా కాలిపోతాయేమో చూడు, సెగకి వంకాయలు కనిపిస్తూ ఉన్నాయి.
వంకాయ ఒకటి వేద్దామా?
వంకాయ ఒకటా? వంకాయ ఎందుకు?
సరిపోద్దంట.
సరిపోద్దిలే.
పాత్ర అయితే ఏడైంది, ఆయిల్ పోసుకుంటుండ. నూనె అయితే కాగింది. తిరగమాత గంజలు అయితే వేసేసుకుంటుండ. ఆవాలు, మెంతులు, జీలకర్ర,
చిట్టపట్ట పట పగులుతున్నాయి.
ఎర్రగడ్డ పలుకులు అయితే వేసుకుంటుండ. కరివేపాకు అయితే వేసుకుంటుండ. టమాటా పలుకులు, టమాటా ఎర్రగడ్డ అయితే బాగా వాడిపోయింది. కలిపి పెట్టుకున్న పులుసు అయితే ఇందులో పోసేస్తా. పులుసు అయితే పోసేసుకుంటున్నా.
కలుపుదల చేసేటప్పుడు కొంచెం వేసాను ఉప్పు. ఇప్పుడు కూరకు సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. ప్లేట్ మూత పెట్టేస్తా. ప్లేట్ అయితే పెట్టేస్తున్నా.
తిరిగింది కూర. రైట్.
కూర బాగా ఉడికే లోపల పొడి అయితే కొట్టుకొచ్చుకుంటున్నాను. ఆవాలు, మెంతులు, జీలక జీలకర్ర, ధనియాలు, మిరియాలు మొత్తం మొత్తం అయితే దోరగా వేయించుకొని పెట్టుకున్నాను. అయితే పొడి అయితే కొట్టుకోను.
కూర ఎలాగ ఉడికిందో చూడు.
ఉడుకుతా ఉంది, ఉడికిపోయి వచ్చింది.
ఉడతా.
పొడి అయితే దంచి పెట్టుకున్న పొడి అయితే ఇందులో అయితే వేసేసుకుంటున్నా.
వేసేసి
ఈ పొడి వేసుకుంటేనే మంచి సువాసన అయితే వస్తుంది అనమాట కూర. ఒక ఐదు నిమిషాలు దాని అయితే దించేసుకుంటాను. కొంచెంసేపు మూత పెట్టి అయితే ఉడికించుకుంటా. ఈ లోపల నాలుగు వంకాయలు ఉన్నాయి, కోసేస్తాను.
కోసేసి
ఉదయం పనికి బాతల్లా తాలింపుకి
తాలింపుకి కావాలా. కోసేసి
కూరకి కొనకుండా వచ్చాయి వంకాయలు ముట్టుక. చాలా కాయలు వచ్చాయి,
లేవు కాయలు ఏమో వచ్చినాయి, అయిపోయినాయి కాయలు అయితే లేవు లేవు.
అయిపోయినాయి.
ఇప్పుడు ఉండేది ఒకటే ఉండింది, లేవు. అవి చిన్న పిందెలు ఉన్నాయి ఒక రెండు
ఉన్నాయి ఆ పక్క ఉన్నాయి ఒక నాలుగు కాయలు, అవి కూడా కోసేస్తా.
కోసేస్తా.
కాయలు లేతకాయలు బాగా భలే రుచిగా ఉన్నాయి కాయలు అయితేనా.
మందులు లేకుండా ఉండటం వల్ల కదా, అందుకని
మనం ఏం మందు కొడతాం, ఏం మందు కొడతాం కదా, మనం ఏ చేస్తాం మలిసిపోతాయి. చేపల కూర ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క వంకాయలు అయితే కోసుకుంటా అంటే అంటే రేపు ఉదయానికి అన్నమాట ఐడియా. గత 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 అంటున్నాయి బుడమలో
బుడమలు
మట్టి పాత్రలు.
ఆ మట్టి పాత్రలో ఉప్పుకాల్లో ఎగిరినట్టు ఎగరుతున్నాయి కూరలో కూడా.
పొద్దే పోయింది ఈరోజు. నూనె అయితే తేలిపోయింది, కూర అయితే బాగా అయితే ఉడికిపోయింది. దించేస్తున్నా. దించేసినా కూడా ఉడుకుతా ఉంటుంది, చూస్తుంది అటికి కదా ఇదే ఉడుకుతా
ఒక
ఉడుకుతా ఉంటుంది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. అన్నం తినాల, అన్నం తిని చూపిస్తామంటే అన్నం ఇప్పుడు వండాలన్నమాట. అంటే ఏటకి వెళ్ళి మధ్యాహ్నం నుంచి వెళ్ళి వచ్చాం కాబట్టి ఇప్పుడు అన్నం అయితే వండుకోవాలి. అంటే ఉప్పు కారం ఎలా ఉందో చూసి చెప్తా.
కొట్టుపోయినప్పుడు
వద్దే పోయింది, అన్నం వండాలి. నీళ్ళు పెట్టేస్తాయి పొయ్యి మీద.
సూపర్గా ఉంది. అంటే ఎంటకాయలు, రొయ్యలు, మొయ్య బుడమలు అన్ని కలిపి వండాం కాబట్టి మంచి టేస్టీగా బాగుంది కూర అయితేను. అందులో మట్టి పాత్రలో కూర కదా, మంచి టేస్టీగా బాగా వచ్చింది కూర అయితేను. ఇదండి వీడియో అయితే. ఈరోజు చాలా రోజులైంది కుకింగ్ వీడియో చేసి, ఈ రోజు అయితే చేసాము. అంటే ఈరోజు అంటే అంతకు ముందు అయితే చేపలు పట్టేది అదైతే చేస్తున్నాము. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ఎవరన్నా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.